పక్కనోడు గుక్కెడు నీళ్ళ కోసం ప్రాణాలతో గిలగిలా కొట్టుకున్నా సరే చుక్క నీళ్ళు సాయం చేయొద్దు ఈ రోజుల్లో. అలా సాయం చేసినందుకు మందే తప్పు, ముమ్మాటికి మందే తప్పు. సాయం తీసుకున్నవాడు కూడా కనీసం సాక్ష్యానికి రాడు. వాడు సాయం వాడు పొంది గమ్ముగా వెళ్ళిపోతాడు తప్పితే అరే సాయం చేసాడని వాడు కనీసం కూడా కృతజ్ఞత చెప్పడు. ఇలాంటివి మీరేమైనా ఫేస్ చేస్తే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? స్వయంగా నాకే అనుభవం అయింది. నిజంగా నాలుగు గోడల మధ్య ఉంటే ఏది తెలియదు, అంతా మనమే, మన మంచికే, మనం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాం కదా. అంతా తప్పు, చాలా అంటే చాలా తప్పు. నేనైతే మాటలు చెప్పలేను. అది అడుగు బయట పెడితే గానీ ఎవరు ఎట్లాంటి వాళ్ళు మనకు తెలియదు. నిజంగా ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారా? సాయం చేసేటప్పుడు చూసినోడు మందే తప్పు అంటున్నాడు, సాయం పొందినోడు కూడా కనీసం సాక్ష్యం చెప్పడానికి రాలేదు. ఇక్కడ నాకు జరిగింది మీతో షేర్ చేసుకుంటున్నాను తప్పితే మిమ్మల్ని ఎవరికి సాయం చేయొద్దు అనేది నేను అంటం లేదు. అసలు ఏం జరిగింది, ఏమైంది మొత్తం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియో మటుకు మీరు అస్సలు మిస్ అవ్వద్దు. కొంతమందికి డౌట్ వీడియో ఏంటని, చికెన్ బిర్యానీ చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.